మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండల వనరుల కేంద్రంలో శనివారం సావిత్రిబాయి పూలే 195వ జయంతి, జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎంఈఓ ప్రకాష్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు జ్యోతి, ఉపాధ్యాయ సంఘ నాయకులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలవేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంతకుముందు టీటీయు, పిఆర్టీయు, టీఎస్ క్యాలెండర్లను ఎంఈఓ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే 200 సంవత్సరాల క్రితమే శూద్రులకు, అతిశూద్రులకు, మహిళలకు చదువు నిరాకరించిన వ్యవస్థను ప్రశ్నిస్తూ ప్రత్యేకంగా బాలికల విద్యా కొరకు ఆమె కృషి చేసిందని ఆయన తెలియజేశారు. ప్లేగు వ్యాధి ప్రబలిన సందర్భంలో స్వయంగా వ్యాధి బారిన పడిన రోగులకు సేవ చేస్తూ ప్లేగు వ్యాధి సోకి 1897లో ఆమె స్వర్గస్థులైనారని పేర్కొన్నారు. జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని 60 మంది మహిళా ఉపాధ్యాయులకు సన్మానం చేసి వారికి మెమోంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దశరథ్ రెడ్డి, ఉప సర్పంచ్ సాయి సాగర్, కందూర్ కాంప్లెక్స్ హెచ్ఎం మురళీధర్ రావు, జిహెచ్ఎంలు ఫయాజుద్దీన్, ఎఫ్ఏసి హెచ్ఎం రాజలక్ష్మి, యుటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్, టీటీయు జిల్లా అధ్యక్షులు జుర్రు నారాయణ యాదవ్, బిటిఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాల్ శంకర్, పిఆర్టీయు మండల అధ్యక్షులు శ్రీధర్ గౌడ్, తాపస్ మండల అధ్యక్షులు రమేష్ గౌడ్, యుటిఎఫ్ మండల అధ్యక్షులు చెన్నయ్య, టీటీయు మండల బాధ్యులు ఆంజనేయులు, సుమన్, భాస్కర్, మండల స్ట్రాంగ్ టీచర్ దండు రాఘవ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.